స్టార్ట్. ఇప్పుడు మనం చెప్పుకుంటున్నది ఎవరి గురించి అంటే పంజాబ్ని పరిపాలించినటువంటి సిక్కు రాజు మహారాజా రంజిత్ సింగ్. మహారాజా రంజిత్ సింగ్. మహారాజా రంజిత్ సింగ్ యొక్క కాలం ఎంత అంటే 1792 నుంచి 1839 వరకు ఆయన పరిపాలించాడు. 1792 నుంచి 1839 వరకు పరిపాలించాడు. మహారాజా రంజిత్ సింగ్ బిరుదులు ఏంటి అంటే ఒకటి పంజాబ్ కేసరి, ఒకటి పంజాబ్ కేసరి, రెండు షేర్ ఈ హింద్, షేర్ ఈ హింద్, మూడోది పంచనదుల చక్రవర్తి, మూడోది పంచనదుల చక్రవర్తి, నాలుగోది ఒంటి కన్ను వీరుడు అంటారు. ఒంటి కన్ను వీరుడు ఎందుకంటారంటే ఆయనకు ఒకటే కన్ను ఉంటుంది, ఒక కన్ను మసూచి వ్యాధి వల్ల కోల్పోయాడు కాబట్టి ఒంటి కన్ను వీరుడు అంటారు. ఇక మహారాజా రంజిత్ సింగ్ గొప్పతనం గురించి విక్టర్ జాక్రియట్ అనే చరిత్రకారుడు ఆయన నెపోలియన్తో కూడా పోల్చాడు మహారాజా రంజిత్ సింగ్ ని. మహారాజా రంజిత్ సింగ్ యొక్క గొప్పతనంలో ఇంకొక అంశం ఏంటంటే ఆసియా ఖండం మొత్తంలో ఈనాడు ఈ టైంలో ఆసియా ఖండం మొత్తంలో బ్రిటిష్ వారి తర్వాత అతిపెద్ద సైన్యం కలిగి ఉన్న ఏకైక రాజ్యం ఏంటంటే రంజిత్ సింగ్ రాజ్యం. అందుకే భారతదేశంలో ఆనాడు రెండవ అతిపెద్ద సైన్యాన్ని కలిగి ఉన్న రాజు ఎవరంటే మహారాజా రంజిత్ సింగ్ అంటారు. సో ఈయన ఒక సైనిక దళాల అధిపతి పేరు అవిటాబైన్. సైనిక దళాల అధిపతి పేరు అవిటాబైన్. ఓకే, ఇప్పుడు రంజిత్ సింగ్ గురించి చూద్దాం. ఇక రంజిత్ సింగ్ ఎవరు అంటే సుకర్ చెకియా. ఎక్కడ సుకర్ చెకియా? పంజాబ్లో. పంజాబ్లో ఉన్న 12 మిజిలీలలో సుకర్ చెకియా అనేది ఒక మిజిలీ, ఒక మిజిలీ. ఆ సుకర్ చెకియా మిజిలీకి రాజు ఎవరంటే మహన్ సింగ్. సుకర్ చెకియా మిజిలీకి రాజు ఎవరంటే మహన్ సింగ్. ఆ మహన్ సింగ్ ఆయన భార్య రాజ్ కౌర్, వీళ్ళిద్దరికి పుట్టిన వాడే రంజిత్ సింగ్. రంజిత్ సింగ్ ఎప్పుడు పుట్టిండంటే 1780 నవంబర్ 2వ తారీఖు నాడు పంజాబ్లోని గుజ్రన్వాలాలో రంజిత్ సింగ్ జన్మించాడు. రంజిత్ సింగ్ అసలు పేరు ఏంటంటే బుధ సింగ్. రంజిత్ సింగ్ అసలు పేరు ఏంటంటే బుధ సింగ్. బుధ సింగ్. రంజిత్ అనే పదానికి అర్థం ఏంటంటే విజయం అని అర్థం. రంజిత్ అనే పదానికి అర్థం ఏంటంటే విజయం. రంజిత్ సింగ్ 12వ ఏట ఉన్నప్పుడు వాళ్ళ నాన్నగారు చనిపోతారు. చనిపోవడంతో 1792లో ఆయన ఈ మిజిలీకి రాజు కావాల్సిన పరిస్థితి వచ్చింది. అట్లా తల్లి సంరక్షణలో ఆయన 1792లో పట్టాభిషేకం చేసుకున్నాడు. రంజిత్ సింగ్ సుకర్చకియా మిజిలీకి రాజైన సమయంలో పంజాబ్ ప్రాంతంలో ఉన్న మిజిలీల మధ్య అరాచకత్వం ఉంది, అనైక్యత ఉంది, అంతర్గత కలహాలు ఉన్నాయి. వాటన్నిటి ఆధారం చేసుకుని ఆయన మిగతా 11 రాజ్యాలను ఎలా జయించాలన్న ఉద్దేశంతో ఆయన కొత్త పాలసీని ప్రవేశపెట్టాడు. Blood and iron policy.
బ్లడ్ అండ్ ఐరన్ పాలసీ అనేది ప్రపంచంలో జర్మనీ నియంత బిస్మార్క్ ప్రవేశపెట్టాడు. అది మళ్ళీ ఇండియాలో రంజిత్ సింగ్ మాత్రమే ప్రవేశపెట్టాడు, బ్లడ్ అండ్ ఐరన్ పాలసీ. ఇగో ఈ పాలసీ తోటి, అంటే ఈ విధానంతో రంజిత్ సింగ్ మిగతా 11 రాజ్యాలతోటి బాసిన్ యుద్ధంలో మిగతా 11 రాజ్యాల కూటమిని ఓడించేసి మొత్తం ఆక్రమించుకుని పంజాబ్కి ఆయనే మహారాజుగా ప్రకటించుకున్నాడు. ఆ తర్వాత ఆయన 1799లో అప్పటి పర్షియా రాజైన జమాన్ షా, 1799లో పర్షియా పాలకుడైన జమాన్ షా అనేవాడు భారతదేశం మీదకి దండెత్తి వస్తే ఆ దండయాత్రలో ఆయనకు సహకరించి ఆయన తరపున లాహోర్ ప్రాంతానికి గవర్నర్గా నియమించబడ్డాడు. అంటే జమాన్ షానే ఈయనని లాహోర్కి గవర్నర్గా నియమించబడ్డాడు. అట్లా లాహోర్కు గవర్నర్గా ఎంటర్ అయినటువంటి తన పరిపాలనతోటి లాహోర్ని ఆయన రాజకీయ రాజధానిగా చేసుకున్నాడు. రంజిత్ సింగ్ యొక్క రాజకీయ రాజధాని ఏంటంటే లాహోర్. ఆ తర్వాత ఆయన 1802లో అమృత్సర్ని ఆక్రమించాడు. అమృత్సర్ని ఆక్రమించి అక్కడ ఉన్న స్వర్ణ దేవాలయానికి ఒక బంగారు గుమ్మటాన్ని కూడా ఈయన చేయించాడు. ఆ విధంగా అమృత్సర్ని ఆక్రమించుకున్న తర్వాత అమృత్సర్ని తన మత రాజధానిగా చేసుకున్నాడు. అంటే రంజిత్ సింగ్ యొక్క మత రాజధాని ఏంటంటే అమృత్సర్. ఇక ఆ తర్వాత 1809 ఫిబ్రవరి 25వ తారీఖు, 1809 ఫిబ్రవరి 25వ తారీఖు నాడు ఆయన బ్రిటిష్ వాళ్ళతోటి ఓ సంధి చేసుకున్నాడు. ఆ సంధి పేరు అమృత్సర్ సంధి. అమృత్సర్ సంధి. అమృత్సర్ సంధి కాలంలో గవర్నర్ జనరల్ ఎవరంటే లార్డ్ మింటో. ఈ సంధి కుదుర్చుకున్నప్పుడు ఉద్యోగి ఎవరంటే మెట్కాఫ్. మెట్కాఫ్ అనే అతనితోటి ఈయన ఈ సంధిపై సంతకం చేశాడు. కాబట్టి మొట్టమొదటిసారిగా బ్రిటిష్ వారికి రంజిత్ సింగ్ మధ్య జరిగిన సంధి ఏంటంటే అమృత్సర్ సంధి 1809. అమృత్సర్ సంధి యొక్క కండిషన్స్ ఏంటంటే సట్లెజ్ నదికి కుడి వైపున ఉన్న ప్రాంతం, అంటే ఉత్తరం వైపు ఉన్న ప్రాంతం మొత్తం రంజిత్ సింగ్దే, మిగతా వైపు ఉన్న ప్రాంతం బ్రిటిష్ వాళ్ళది. కాబట్టి మొట్టమొదటిసారిగా బ్రిటిష్ వారి చేత సట్లెజ్ నదికి కుడివైపున ఉన్న ప్రాంతంలో తన సార్వభౌమాధికారాన్ని వాళ్ళ చేత ఒప్పించుకున్నవాడు రంజిత్ సింగ్. ఇక ఆ తర్వాత రంజిత్ సింగ్ 1814లో రంజిత్ సింగ్ దగ్గరికి ఆఫ్ఘనిస్తాన్ యువరాజైన షా సుజా ఆశ్రయం కోసం వస్తే అతనికి ఆశ్రయం కల్పించాడు. షా సుజాకి రంజిత్ సింగ్ ఆశ్రయం ఇస్తే ఆ షా సుజా రంజిత్ సింగ్ కి కోహినూర్ వజ్రాన్ని గిఫ్ట్ గా ఇచ్చాడు, కోహినూర్ వజ్రాన్ని. ఆ తర్వాత 1818లో ముల్తాన్ని ఆక్రమించుకుంటాడు రంజిత్ సింగ్. 1819లో కాశ్మీర్ని ఆక్రమించుకుంటాడు. 1834లో పెషావర్ని ఆక్రమించుకుంటాడు. ఇలా అప్రతీతంగా తన దండయాత్ర చేసుకుంటూ వెళ్తున్నాడు రంజిత్ సింగ్. ఆ తర్వాత 1831 ఆ మధ్యలో అప్పటి గవర్నర్ జనరల్ అయిన విలియం బెంటింక్ తోటి 1800 1831లో అప్పటి గవర్నర్ జనరల్ అయిన విలియం బెంటింక్ తోటి సింధు నావికా ఒప్పందం, సింధు నావికా ఒప్పందాన్ని చేసుకోవడం జరిగింది. సింధు నావికా ఒప్పందం ముఖ్య ఉద్దేశం ఏంటంటే సింధు జలాల్లో బ్రిటిష్ వాళ్ళ ప్రవేశం కోసం చేసుకున్నటువంటి ఒప్పందం సింధు నావికా ఒప్పందం. ఇక ఆ తర్వాత 1838లో ఒక త్రైపాక్షిక ఒప్పందాన్ని కూడా చేసుకున్నాడు రంజిత్ సింగ్. ఆ త్రైపాక్షిక ఒప్పందం ఎందుకు జరిగిందంటే ఆఫ్ఘనిస్తాన్లో సాసుజాని రాజుగా చేసే బాధ్యత రంజిత్ సింగ్ దే అనే ఒప్పందం అందులో రాసుకోవడం జరిగింది. మరి ఆ త్రైపాక్షిక సంధి ఎవరెవరి మధ్య జరిగిందంటే ఒకటేమో రంజిత్ సింగ్, రెండో వాడేమో సాసుజా, మూడో వాడేమో అప్పుడు British governor Lord Auckland, Lord Auckland తో జరిగింది. ఇక చివరికి ఇంత గొప్పగా చేసిన ఈ వ్యక్తి 1839 జూన్లో చనిపోవడం జరిగింది. ఇది రంజిత్ సింగ్ యొక్క స్టోరీ.